పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులకు సంబంధించి గోకవరం మండలం కృష్ణపాలెంలో are and are colony నిర్మాణం చేసేటప్పుడు గోకవరం మండలం కృష్ణపాలెంకు సంబంధించినటువంటి ఎస్సీ కులస్తుల నుంచి భూసేకరణ తీసు చేశారు. ఈ భూములకు సంబంధించినటువంటి నష్టపరిహారం ఈ ఎస్సీ కులస్తులకు ఇవ్వకుండా వేరే వాళ్ళ అసలు పట్టాదారులు కాకుండా వేరే వాళ్ళ అకౌంట్లో వేశారు. దీని మీద రెండు వేల పంతొమ్మిది నుంచి వీళ్ళు చేస్తున్నటువంటి పోరాట ఫలితంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక ఆర్డర్ ఇష్యూ చేసింది. ఇది లోకాయుక్తకి రాష్ట్ర ప్రభుత్వం పంపించింది. దీంట్లో ఏం చెప్పారంటే ఆరుగురు అధికారులు మిస్టేక్ చేశారు. ఈ ఆరుగురు ఆరుగురు అధికారులు ఎవరంటే అని జిల్లా కలెక్టర్, ఈ ఇప్పుడున్న జిల్లా కలెక్టర్ మాధవీలత గారు రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక పంపించారు. దీని మీద రాష్ట్ర ప్రభుత్వం special chief secretary to government revenue department ఆయన లోకాయుక్తకి రిపోర్ట్ రాశారు. జిల్లా కలెక్టర్ కూడా రిపోర్ట్ రాసి దీని మీద వీళ్ళు ఏం చేశారంటే డిపార్ట్మెంటల్ చర్యలు తీసుకుంటామని చెప్పేసి కలెక్టర్ గారు రాస్తే డిపార్ట్మెంట్ చర్యలు సరిపోవు, ఫోర్ ట్వంటీ మోసం చేసినందుకు, అదేవిధంగా ప్ర ప్రభుత్వం మీద ఉండేటటువంటి నమ్మకాన్ని వమ్ము చేసినందుకు ప్రజలకి నాలుగు వందల తొమ్మిది ఐపీసీ సెక్షన్ కింద, ఎస్సీ ఎస్టీ చట్టం కింద కేసులు నమోదు చేయాలని, ఆ మేరకు నమోదు చేసి మూడు నెలల్లో అధికారులందరి మీద చర్యలు తీసుకుంటామని రాష్ట్ర ప్రభుత్వం లోకాయుక్తకు తెలియజేసింది. దీంట్లో ఈ ఆరుగురు అధికారులు ఎవరంటే మనకి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో డిఆర్ఓగా జిల్లా రెవెన్యూ అధికారిగా పనిచేశారు. రాజ అతను రాజమండ్రి రెవెన్యూ డివిజనల్ అధికారిగా ఉండగా ఈ ఫ్రాడ్ జరగడానికి కారణమైందని ఎం జితేంద్ర ఆయన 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 ఒక్కైనా, తర్వాత స్పెషల్ కలెక్టర్ భూసేకరణ పోలవరం భూసేకరణ సిహెచ్ భానుప్రసాద్ ఆయన మీద, తర్వాత special deputy collector Polavaram project ఆయన బి శివనారాయణ రెడ్డి మీద, తర్వాత డి కుమారి డిప్యూటీ తహసీల్దార్ పోలవరం భూసేకరణ, అలాగే పోలవరం భూసేకరణ కార్యాలయంలో పనిచేస్తున్నటువంటి సీనియర్ అసిస్టెంట్ ఎన్ భాస్కర్ రావు, వీళ్ళతో పాటు గోకవరం తహసీల్దార్ పివివి గోపాలకృష్ణ, పిండి గోపాలకృష్ణ, ఈ వీళ్ళందరూ ఈ ఆరుగురి మీద I P C four twenty, four nought nine, S C S T act కింద చర్యలు తీసుకుంటున్నట్టుగా చర్యలు తీసుకోమని దానికి సంబంధించినటువంటి అన్ని పూర్తి చేసి నివేదిక పంపించమని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం జిల్లా కలెక్టర్కి ఉత్తర్వులు ఇచ్చింది. దీంతో పాటు మేమేమడుగుతున్నామంటే వీళ్ళకి వెంటనే అసలు పట్టాదారులకి నష్టపరిహారం ఇచ్చి are and are package వెంటనే చెల్లించాలని, అదేవిధంగా ప్రభుత్వం ఇప్పుడు పదమూడు వేల కోట్ల రూపాయల వరకు రిలీజ్ రిలీజ్ చేస్తామని చెప్పేసి ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. అందులో ఎక్కువ భాగం are and are మీద ఖర్చు పెట్టాలి, ఈ నిర్వాసితులకు నష్టపరిహారం చెల్లించడానికి ఎక్కువ ఖర్చు పెట్టాలని చెప్పేసి ఆదివాసీ మహాసభ మేము డిమాండ్ చేస్తాం.